TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేకవీరం. మరి మనకి ఈ వారం ఏ ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయి ఈ వారంలో అనేటటువంటిది ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు శని వక్రించి మీనరాశిలో, రాహు కుంభరాశిలో, మరి గురుడు 19వ తేదీ అక్టోబర్ నుంచి కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. అలాగే కేతు సింహరాశిలో ఉన్నారు. శుక్రుడు 9 అక్టోబర్ నుంచి మనకి కన్యా రాశిలో ఉండడం, ఇక రవొక్కడే 17వ తేదీ నుంచి తులరాశిలో ఉండడం, ఇక 24వ తేదీ నుంచి బుధుడు మనకి వృశ్చిక రాశి సంచారము, అలాగే కుజుడు 27వ తేదీ నుంచి మనకి ఈ యొక్క వృశ్చిక రాశి సంచారం జరుగుతుంది. కాబట్టి ఏ ఏ రాశుల వారికి, ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఈ వారం అనేటటువంటిది మనం ఒక్కొక్క రాశి వారికి విడిగా పరిశీలిద్దాం. తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా భాగ్యంలో ఉన్నటువంటి గురుడు రాజ్యస్థితిగతుడు అవుతున్నాడు. రాజ్యస్థితిగతుడు అవడం ద్వారా మేము రాజునై మేము పరిపాలించాలి అనేటువంటి ధ్యాసతో కాదు తను. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా ఫైనాన్స్ వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వ్యాపారాలన్నింటికి కూడా మంచిగా కలిసి రావడం అనేటటువంటి జరుగుతాయి. అండ్ ఫైనాన్స్ వ్యాపారాల్లో మేము మోసపోతున్నామండి, మాకు రావట్లేదు, వాడేసుకుంటున్నామండి అని బాధపడేటటువంటి వాళ్ళకి కూడా ఇది అలా బాధపడాల్సినటువంటి అవసరం లేకుండా మీకు అన్ని వసతుల్ని కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ట్రాక్టర్సు, లారీలు ఇలాంటివన్నీ కూడా మీకు సబ్సిడీ మీద ఇచ్చేటటువంటి అవకాశం ఈ యొక్క నేల చూపించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ తులారాశి వారికి పిల్లల నుంచి కాస్త మనశ్శాంతి లోపము అనేటటువంటిది ఉంటుంది. అయితే శత్రు పీడని మీరు జయించడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే కోర్టు వ్యవహారాల్లో ఎవరికైతే కోర్టు కేసుల్లో ఉన్నారో అటువంటి వాళ్ళకి కేసుల నుంచి విముక్తి అనేటటువంటిది మీరు ప్రయత్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా కర్ణాటక ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా కర్ణాటక వెళ్ళేటటువంటి అవకాశం మరి ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. కాబట్టి ధనముల స్థానంలో మరి కుజబుద్ధులు ఇద్దరు ఉండడం వల్ల ధనస్థానంలో కాస్త ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అంత ధనం ఉన్నప్పటికీ కూడా శత్రువులు అక్కడ ఉండి స్వాహా చేయడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. అలాగే మోకాళ్ళ నొప్పులు కూడా రావడానికి అవకాశం ఈ యొక్క మాసంలో ఉందన్నమాట. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. అత్తగారి ఇళ్ళకెళ్ళి చక్కగా మీరు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అత్తగారులతో సఖ్యత అనేటటువంటిది మెయింటైన్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇంత ముందు మరి మీరు అత్తగారుల్ని మీరు సరిగ్గా చూసుకోకపోవడం వల్ల ఖచ్చితంగా ఇటువంటి సమస్యలు ఫ్యూచర్లో ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శుక్ర జపం చేయండి, శుక్ర స్తోత్రాలు చదవండి. శుక్రుడికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.